ఓకే, హాయ్ గైస్, ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఇవి కౌర్లు, ఇవి నాటిండారు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు, ఈ పక్క ఒక నాలుగు లెంత్, ఈ సైడ్ ఒక నాలుగు లెంత్, ఆ సైడ్ ఒక నాలుగు లెంత్ పొడుగుక. ఓకేనా? ఇది చూడండి, ఇక్కడ ఇది కూడా తీసినారు, ఏమి ఇది పొడుగుక ఇట్లా పునాదిలాగా. ఓకేనా? ఇది దగ్గర దగ్గరగా ఇరవై ఇట్లా వచ్చేసి లెంత్ వచ్చేసి ఇరవై ఐదు అడుగులు, ఇట్లా వచ్చేసి ఒక పదహ ఇరవై అడుగులు విడుతు. ఓకేనా? సో ఈ లాస్ట్ నుంచి చూడండి, ఈ లాస్ట్ కనిపిస్తుందా మీకు అక్కడ? దా తీయండి చూడండి ఆ లెంత్ ఆ పొడుగుక. ఓకేనా? దీనికి వచ్చేసి ఆల్రెడీ కుసాలు నాటి పెట్టిండారు. ఓకేనా? ఇట ఆవులు షెడ్ వేద్దామని చెప్పేసి మా దాంట్లో. ఓకేనా? మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏమంటే ఇక్కడ మాకు రేకులు కావాలి, రేకులు, ఇనుము రేకులు. ఇనుము రేకులు దేనికోసం కావాలంటే ఇనుము రేకులు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పైన ఇదేసుకొని రేకులు దించేద్దాము అని చెప్పేసి, అంటే మీ కొయ్యలకే మనం స్క్రూలు వేసి ఫిట్ చేద్దాము అని చెప్పేసి కొంచెం బాగుంటుంది వానలకి దానికి. మనకి ఎటువంటి ఇప్పుడు మనం టెంకాయ పట్టలు వేసినాము, ఇక్కడ మాది గుడిసుంది ఆల్రెడీ. ఓకేనా? ఇక్కడ ఇక్కడ కనుక గమనిస్తే మాది ఈ పక్క గుడిసుంది, గుడిసె. ఇక్కడ చూడండి మీరు, ఇది ఇది గుడిసె కరెక్టా? ఈ గుడిసుంది. ఈ ఈ గుడిసెని కనుక మనము చూపిస్తే మనకి అంత ఇది ఉండదు. ఓకేనా? సో టెంకాయ పట్లు కానీ వేస్తే వాన కానీ వచ్చినప్పుడు ఆవులు తడిసిపోతాయి, అది చాలా దినాలు ఉండదు, మన్నికి ఉండదు. సో అందుకోసం ఏమంటా ఏం చేస్తున్నానంటే ఈ గుడిసెలాగా కాకుండా వీటికి ఈ కవర్లకు వచ్చేసి ఇనుము రేకులు వేసేసి ఫిక్స్ చేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని ప్లాన్. సో ఇనుము రేకు మార్కెట్లో కొనాలంటే ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందలు కొత్తది. సో కొత్తది ఏం మనకు అవసరం లే, ఎందుకంటే కొత్త మనం ఏమో ఇంటి పైన వేస్తూ ఉండలే. సో అందుకే నేనేం చెప్తున్నానంటే పాతవి ఇనుము రేకులు ఎవరితోవైనా ఉంటే, పాత ఇనుము రేకులు, పాతవి Second hand ఇనుము రేకులు ఎవరైనా ఉంటే నా కామెంట్ రూపంలో మీ ఫోన్ నెంబర్ కనుక పెట్టినారంటే నేను మీకు ఫోన్ చేసి ఆ ఇనుము రేకులు కొనుక్కుంటానండి. నాకు దగ్గర దగ్గరగా ఒక ఇరవై ఐదు ఇనుము రేకులు కావాలండి పాతవి. పాతవి ఎవరి దగ్గర ఇనుము రేకులు ఉంటే దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. కంపల్సరీ అయితే నేను ఖచ్చితంగా కొనుక్కుంటాను పాత ఇనుము రేకులు. ఓకేనా? అదేవిధంగా ఇంకా ఇక్కడ వేయడానికి కొన్ని పైపులు కూడా కావాల్సి వస్తాయి. పైపులు, ఐరన్ పైపులు ఎవరైనా ఆల్రెడీ షెడ్ వేసి పెరికే అంటారు పాతవి. ఆ పాత షెడ్లు ఎవరైనా పెరికేసి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళ కామెంట్ రూపంలో చెప్పండి. కొంచెం తక్కువ అమౌంట్ అయితే ఎక్కువ లేదు మన దగ్గర అని చెప్పేసి మనం కొత్తవి తీయకుండా పాతవి అనేది తీయడం జరుగుతుంది. సో ఎవరికైనా ఎవరి దగ్గర ఉంటే అటువంటివి కొంచెం నాకు ఇన్ఫర్మేషన్ చెప్తారంటే నేను కొంచెం లో బడ్జెట్లో దీన్ని రెడీ చేద్దామని చెప్పేసి. సో ఆవులకైతే ఈ విధంగా వేసేస్తే బాగుంటుందని చెప్పేసి, అందుకే పాత ఇనుము రేకులు ఎవరితో ఉన్న ఉంటే మాత్రము ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వచ్చేసి నేను మీకు అమౌంట్ ఏదైతే ఉందో అది పే చేసి ఆ పాత ఇనుము రేకులను అయితే తీసుకుంటాను. ఈ దగ్గరలో అంటే ఈ సరౌండింగ్స్లో ఎక్కడన్నా ఒక బైరెడ్డిపల్లి కావచ్చు, వీకోట కావచ్చు, పలమనేరు ఈ రూరల్ ఏరియాలో ఉంటే మాత్రమే తెలియజేయండి. ఇంకా దూరం దూరంగా ఉండి కావన్నా మా దగ్గర ఉన్నాయిరా అనంతపురం, చిత్తూరు, కడపలో ఉన్నాయిరా, రాయచోట్ల ఉన్నాయిరా, మదనపల్లిలో ఉన్నాయిరా, కోలారలో ఉన్నాయిరా, బెంగళూరులో ఉన్నాయంటే అంత దూరం రాలేను కదా. ఇక్కడ బైరెడ్డిపల్లి, వీకోట, పలమనేరు ఈ ఏరియాలో ఉంటే మాత్రమే తెలియజేయండి. ఇక్కడ ఉంటే మాత్రం నేను కంపల్సరీ కొనుక్కుంటా. పాత ఇనుము రేకులు ఉంటే ఇక్కడ వేయడానికి బాగుంటుంది అని చెప్పేసి ఆవులకి. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చింటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరితో రేకులు గీకులు ఉంటే పాత ఇనుము రేకులు నాకు కావాల్సినవి వాళ్ళకి షేర్ చేస్తే మీకు యూస్ఫుల్ అవుతుంది.
అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు నేను చెప్పేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు డైలీ నోటిఫికేషన్ రూపంలో అయితే ఈజీగా వచ్చేస్తాయి.